హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్ అయితే చూపిస్తున్నాను అనమాట. గార్డెన్లో ఈరోజు మనము చిన్న చిన్న కొమ్మలు తీసుకొని ప్లాంట్స్ లాగా వేర్లు వచ్చేటట్టు ప్లాంట్ చేసుకోవటం ఎలాగూ, మనకున్న మొక్కల నుంచి కొమ్మలు తీసుకొని ప్లాంట్ చేసుకోవటం ఎలాగూ, చిన్న చిన్న వేస్ట్ బాటిల్స్ కానీ వాటిని కట్ చేసుకొని కుండీల్లాగా తయారు చేసుకోవటం ఎలాగో, మట్టి కలుపుకోవటం ఎలాగనేది మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. Anyway, welcome back my channel Mars garden world. ఇవి అయితే మందార కొమ్మలు. ఈ కొమ్మల్ని నేను పెద్ద చెట్టు నుంచి వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను. ఈ మందార కొమ్మల్ని చివర మనం విరుచుకున్నాం కదా, అక్కడ చక్కగా సర్ఫేస్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన ఏదైతే పైన లేయర్ ఉంటుందో అదైతే ఇలాగా కట్ చేసే పైన లేయర్ కొంచెం లెక్క తీయాలండి, ఎందుకంటే ఇలాగ వేర్లు బాగా రావటానికి అన్నమాట. ఇలాగ పై లేయర్ తీసి పెట్టినట్టు పెట్టారంటే వేరు అనేది బాగా వస్తుంది. ఇలా చిన్న చిన్న కొమ్మలతో మనము పూల మొక్కలన్నీ పెంచుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ చూపిస్తాను. ఇట్లా ఆకులు కూడా తీసేసుకోవాలి. ఆకులు తీసేయడం వల్ల మనకి కొమ్మ అనేది తొందరగా నిలబడి వేర్లు అనేది ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేను చాలా తక్కువగా ఆకులు ఉండేటట్టు అయితే చూసుకుంటున్నాను, తొందరగా కింద వేరు అనేది తయారవడానికి. ఇలాగ ఆకులన్నీ నీట్గా చక్కగా కట్ చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట కొమ్మల్ని. అలా పెట్టుకుంటేనే మనకి వేరు అనేది తొందరగా ఫామ్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కొమ్మలతో చక్క మొక్కల్ని ఇలాగ పెంచుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగ తీసేసుకున్నారనుకోండి, ఆ వేర్లు బాగా ఫామ్ అవడానికి మనకి అవకాశం అయితే ఉంటుంది. ఇలాగ స్టెమ్ తోటి మందారం పెంచుకోవడం ఎలాగో చూపిస్తాను. దాంతోపాటు ఇంకా వేరే మొక్కలు కూడా. నేను ఈ మట్టి మిశ్రమం అయితే మేకల ఎరువు, మట్టి, ఇసుక వేసి కలుపుకున్నానండి. ఇసుక ఎక్కువగా వేసాను, ఎందుకంటే మనం కొమ్మల్ని వేర్లు వచ్చేలాగా చేయాలి కాబట్టి గుల్లగా ఉండటానికి ఇసుక ఎక్కువ వేశారనుకోండి, తొందరగా మనకి మట్టి అనేది గుల్లగుల్లగా ఉండి తొందరగా వేర్లు రావటానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాగ చిన్న చిన్న బాటిల్స్ని కట్ చేసుకొని నేను పెట్టుకున్నాను. నెక్స్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కూడా మనకి వీటిలోంచి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని మీరు డిస్పోజబుల్ గ్లాసులు అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇలా బాటిల్స్ ఉన్నాయి కాబట్టి నేను చిన్న చిన్న బాటిల్స్ని ఇలా కట్ చేసుకొని మట్టి మిశ్రమం అయితే చక్కగా కలుపుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఈ ప్లాంట్ది కూడా నేను ఒక చిన్న కొమ్మ కట్ చేసి పెడుతున్నాను. ఈ ప్లాంట్ ఏదో పూలు పూసిందండి. ఏం ప్లాంట్ నాకైతే పేరు సరిగా తెలియదు, కామెంట్ సెక్షన్లో తెలిసిన వాళ్ళు తెలియజేయండి. ఇది కూడా క్రోటాన్ ప్లాంట్ అన్నమాట. దీన్ని కూడా నేను ఒక చిన్న కొమ్మ అయితే నాటుతున్నాను.
వీటన్నిటికి వేర్లు వస్తాయో లేదో నెక్స్ట్ మళ్ళీ వీడియో చేసినప్పుడు చూద్దాము. క్రోటన్ ప్లాంట్స్ రెండు ఉన్నాయి కొనుక్కొచ్చినవి. ఆ రెండింటిని కూడా నేను చక్కగా కొమ్మనికి తీసి మళ్ళీ ప్లాంట్ చేస్తున్నాను అనమాట. ఇలాగా కొమ్మలు నాటుకునేటప్పుడు ఎప్పుడైనా సరే చిన్న చిన్న వాటిలో నాటుకొని పెద్ద దాంట్లో మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే ప్లేస్ కూడా మనకి కలిసి వస్తుంది. మందార కొమ్మలు కూడా మనం ముందుగానే కట్ చేసుకొని చక్కగా స్కిన్ తీసుకొని పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా పెట్టేసుకున్నాము. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా వేర్ అనేది ఫామ్ అవుతుంది. ఇసుక ఎక్కువ భాగం వేసుకోవాలి మట్టిలో. అలా వేసుకోవడం వల్ల ఈజీగా ఎయిర్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి గులాబీ మొక్క. దీన్ని కూడా నేను చిన్న స్టెమ్ అయితే తీసి నాటుతున్నానండి. దీనికి కూడా కొన్ని ఆకులు తీసేస్తే మనకి ఈజీగా అయితే వేర్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కాశ్మీర్ గులాబీ. కాశ్మీర్ గులాబీ కొమ్మతో పెట్టుకుంటే తొందరగానే బతుకుతుంది. మా మదర్ ఒకసారి ఇలాగ ప్లాన్ చేశారు, అందుకనే నేను కూడా ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైము. ఇవన్నీ వేర్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో అయితే చేస్తానండి. సేమ్ మందార కొమ్మ ఎలా అయితే మనము పైన లేయర్ తీసేసి పెట్టుకున్నాము, గులాబీ కొమ్మ కూడా అలాగే పెట్టుకుని వీటిని అన్నిటినీ కూడా వాటర్ అయితే పోసేసుకోవాలి. పోసుకొని నీడలోనే పెట్టుకోవాలండి, ఎండలో పెట్టకూడదు. వీటికి వేర్లు అయితే వచ్చే వరకు చక్కగా నీడలో పెట్టుకున్నారు అంటే మంచిగా మనకి ఏర్లు ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది. శీతాకాలం ఏ కొమ్మ అయినా సరే ఇలా పెట్టుకుంటే వేర్లు అనేవి తొందరగా వస్తాయండి. అందుకనే నేను మీకు ఈ వీడియో చేసి అయితే చూపిస్తున్నాను. దీంట్లో మూడు పాయింట్స్ ఉన్నాయి. చిన్న చిన్న బాటిల్స్ ఎలా ఉపయోగించుకోవాలి, మొక్కలు పెట్టుకోవడానికి మట్టి ఎలా కలుపుకోవాలి, చిన్న చిన్న స్టెమ్మలతో కొమ్మలతో మనము ప్లాంట్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఈ మూడు విషయాలు మీకైతే చెప్పాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి Mars garden world ఛానల్ని షేర్ చేయండి.